వెల్కమ్ నేను గీతాంజలి కార్తీక మాసం నాలుగవ సోమవారం చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఎంతో భక్తి శ్రద్ధలతో కార్తీక మాసాన్ని అందరూ జరుపుకుంటున్నాం అంటే ప్రత్యేకంగా సోమవారం వ్రతాలు ఆచరిస్తూ ఉన్నారు ఇక చివరి సోమవారం రోజు మేము ఈ మూడు వారాలు వివిధ కారణాల వల్ల చేసుకోలేకపోయామండి ఈ వారం మరి స్వామికి అభిషేకం కావచ్చు దీపారాధన కానీ దానం కానీ విశేషంగా స్నానాలు ఇవన్నీ ఆచరిద్దామని అనుకుంటున్నాం ఎలా చేస్తే మంచిది ఏ సమయంలో చేస్తే మంచిది ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా చాలామంది ఏంటంటే మేము ఈ ఒత్తులు వెలిగించే క్రమంలో వెలిగించలేకపోయామండి పౌర్ణం చేసుకోలేకపోయాము మూడో సోమవారం కూడా అవ్వలేదన్న వాళ్ళు మరి ఈ నాలుగవ వారం చేసుకోవచ్చా అలాగే విధిగా ఆచరించవలసింది ఖచ్చితంగా ఏంటి అలాగే ఎటువంటి ఆహార నియమాలు ఈ రోజున పాటించాలి అందులో త్రయోదశి వచ్చింది ఎంతో విశేషం అని కూడా చెబుతారు మరి తెలుసుకుందాం వీటన్నిటి గురించి వివరాలు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన నిష్ణాతులు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నంది భట్ల శ్రీహరిశర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడదాం గురువు గారు నమస్కారం అండి వందే పార్వతీ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగిరి జగద్గురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురువుగారు అప్పుడు నాలుగవ సోమవారానికి వచ్చేసాం మీరు కార్తీక మాసం కూడా అయిపోవచ్చింది ఇంకా కానీ చాలా చక్కగా జరుపుకున్నామండి మీరు చెప్పినటువంటివి అవలంబిస్తూ మొదటి వారం నుంచి రెండో వారం పౌర్ణమి అంటే విశేషంగా ఉన్నటువంటి రోజులు ఏకాదశులు కోటి సోమవారం ఒకటి అన్నీ బాగా చేసుకున్నాం మరి ఈ వారం కూడా చక్కగా చేసుకుంటే ఆ శివకేశవుల అనుగ్రహం మాపైన ఉంటుందనే ఒక భావన అంతే మరి మీరు ఏం చెప్తారు ఈ నాలుగో సోమవారం ఏం చేయాలి కార్తీక మాసంలో సోమవారాలకి చాలా ప్రత్యేకమైనటువంటిదమ్మా పౌర్ణానికి ఎంత ప్రత్యేకమో సోమవారం నాడు కాబట్టి ఈ సోమవారం నాడు విధి విధానాలు తప్పకుండా పాటించాలి అంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా పాపం చేయకపోయినా పర్వాలేదు కానీ పుణ్యం చేసుకునే అవకాశం చేసుకోండి పుణ్యం చేయకపోయినా పర్వాలేదు కానీ పాపం చేయకూడదు అంటారు రెండు మాటలు అవును కాబట్టి పాపం అంటే ఏంటంటే అని అంటారు ఈ సోమవారం రోజున మాంసాహార భోజనం చేయకూడదు మద్యపానం తీసుకోకూడదు దాంపత్యం అస్సలు పనికిరాదు చాలు అంటే చాలా మంది మేము పూజల వ్రతాలు చేయలేకపోతున్నాం ఇంకా మా వల్ల కాదు ఇంకా ఏంటి అని అంటే ఈ నియమాన్ని పాటిస్తూ శివనామస్మరణ చేసుకున్నా చాలమ్మ కానీ ఇంకా మీరు అన్నట్టుగా మొట్టమొదటి అన్నట్టుగా చాలా మంది వివిధ కారణాల వల్ల అనేక పూజలు అనుకున్నంత విధంగా చేసుకోలేకపోతారు ఇక ఆఖరి అవకాశం ఇక కార్తీక మాసం ఇక అయిపోతుంది బుధవారంతో సమాప్తం మళ్ళీ ఇంకొక కార్తీక మాసం కావాలంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వేచి చూడాలి కాబట్టి ఈ సమయంలోనైనా కానీ వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇటువంటి మళ్ళీ ఈ అవకాశాన్ని ఎవ్వరూ జారవీడ్చుకోకండి బ్రహ్మముహూర్త కాలంలోనే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసి అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి ఉసిరి దీపాన్ని ఇంట్లోనైనా వెలిగించండి ఇక శివ సహస్రనామ పారాయణం చేసుకోవడం శివలింగానికి అభిషేకం చేసుకోవడం ఈ రోజున చాలా గొప్పగా చెప్పబడి ఉన్నటువంటిది చెప్పవచ్చు తరువాత ప్రధానంగా శివాలయానికి చేరుకొని ఆ రోజున శివాలయంలో అభిషేకం చేసుకోవడం ఇది నవగ్రహాల చుట్టూ శివాయ నమ అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడం తర్వాత ఆ రోజున ఉన్నటువంటి నక్షత్రము చిత్తా నక్షత్రము త్రయోదశి తిథి ఈ త్రయోదశి తిథికి అధిపతి రుద్రుడు చాలామంది త్రయోదశి అంటే ఏంటి పదమూడు పదమూడో నెంబర్ సంఖ్య బయట దేశాలలో చాలా బ్యాడ్ క్రిస్టును పూజించే దేశాల్లో అసలు పదమూడో నెంబర్ గదే ఉండదు కానీ పదమూడో నెంబర్ గది ఎందుకు ఉండదు అంటే డిస్ట్రాయర్ అయినటువంటి రుద్రుడు అంటే వాళ్ళ దాంట్లో కూడా అర్థం కరెక్టే పదమూడు అనేటువంటిది చెడుదని రు ఆ పదమూడు తిదికి అధిపతి రుద్రుడు డిస్ట్రాయర్ కానీ ఆయన అనుగ్రహం కలిగితే ఆ డిస్ట్రాయర్ కాస్త కూడా మళ్ళీ మనకు యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి అటువంటి రుద్రుడిని త్రయోదశి తిథి సోమవారం కూడా కలిసి రావడం చాలా విశేషం అమ్మ కాబట్టి ప్రత్యక్షంగా శివుడికి చంద్రుడికి సంబంధం ఏర్పడింది ఆ రోజున అంతేకాకుండా బ్యాలన్స్డ్గా ఉండేటువంటి ద్విస్వభావ రాశి అలాగే చెర రాశిలో ఉండేటువంటి చంద్రుడు చిత్త నక్షత్రంలో ఉంటాడు కదా ద్విస్వభావ రాశి అయిన కన్యా రాశిలో ఉంటాడు ప్లస్ తులారాశిలో కూడా చంద్రుడు వచ్చేస్తాడు ఒకే రోజు రెండు రాశులు మారుతున్నాడు ఈ కారణం చేత ఎవరైతే ఈ రోజున ఈశ్వరుణ్ణి భక్తి ప్రపత్తులతో ఆరాధన చేస్తారో వాళ్ళ జీవితంలో అన్నీ సుఖమయమే ఇట్లాంటి రోజు మళ్ళీ రాదమ్మ ఎందుకంటే ఇంతకు ముందు ఘటించినటువంటి సోమవారాలు వేరు ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున వచ్చేటువంటి సోమవార విధానం వేరు కాబట్టి అందుకనే ఇక్కడ గమనించుకున్నట్లయితే చేయవలసినటువంటిది శివ ఆరాధన అలాగే నవగ్రహాల చుట్టూ శివాయ నమ అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనేశ్వరుడికి నువ్వుల నూనెతో గనక అభిషేకం గనక చేసినట్లయితే ముఖ్యంగా శని దోష నివారణలు జరిగిపోతాయి అకాలముగా ఆగిపోయిన పనులు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి ఆ శని భగవానుడి దగ్గర ప్రత్యేకించి ఈ యొక్క నల్ల నువ్వులు కలిపినటువంటి నల్ల బట్టతో చేసినటువంటి చిన్నపాటి ఒత్తిని వెలిగించినట్లయినా చాలా విశేషం అమ్మా ఇంటి అలాగే దేవాలయంలో కందిప మనము కందిపప్పు కంది పొడి చేస్తే వస్తుంది కదమ్మా శనగపిండి కందిపిండి లాగా ఆ కందిపిండిని మనం ఆవు పాలలో వేసి ప్రమిదగా చేసి అందులో ఆవు నేతితో దీపారాధన శివాలయంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కానీ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రధానంగా సంబంధించినటువంటి అనేక దోషాలు వంధ్యా దోషాలు సర్పదోషాలు ఇవన్నీ తొలగిపోతాయమ్మ ఆ సర్పదోషాలు తొలగిపోవడానికి చాలా విశేషమైనటువంటి ప్రక్రియ ఇది అంతేకాకుండా ఆ ప్రమిదల్లో కందులని ఎర్రటి గుడ్డలో కొన్ని కందులు వేసి దాన్ని ముడి చేసేసి ఆ ఒత్తిడిగా చేసుకొని దీపారాధన చేసినటువంటి వాళ్ళకి కుజదోషాలు తొలగిపోతాయి కుజదోషంతో బాధపడి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఈ యొక్క దీపారాధన ఎవరైతే చేస్తారో తిరిగి వచ్చే సంవత్సరం ఈ యొక్క కార్తీక మాసం వరకు వాళ్ళకి ఈ యొక్క వాహన ప్రమాదాలు జరగవు ఇప్పుడు చాలా మంది వాహన ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు కదా మా బస్సులో వెళ్ళిన ఇలా అటువంటి వాళ్ళకి ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఆ యొక్క చెప్పినటువంటి ఆ కంది పొడిలో ఆవు పాలు వేసి బెల్లం కలిపి అందులో ఆవు ప్రమిదలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి చక్కగా కొన్ని కందులు వేసిన ఎర్రటి గుడ్డలో కందులు వేసి దానికి ముడి వేసి దాన్ని ఒత్తిలాగా చేసుకొని దీపారాధన చేసినటువంటి వాళ్ళకి ఆకస్మికమైనటువంటి రోడ్డు ప్రమాదాలు అనేటువంటివి జరగవు దీపాలు పెడతాం ఇలా చేయమంటే చేసుకోవచ్చు ఇక చాలా మంది ఎంతో మంది ఇంకా మేము ఇంకా ఇప్పటి వరకు మేము చేసుకోలేకపోయాం ఉసిరిక దీపాలు పెట్టుకోవచ్చు దీపారాధనలు చేయవచ్చు దేవాలయానికి అందరూ చేరుకుండా ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశం రాదు దేవాలయానికి దీపారాధన చేయండి సాలగ్రామ దానము శివలింగ దానం ఇవన్నీ చేయండి ఇవన్నీ చేయడం వల్ల మనకు ఇక ఆఖరిగా మిగిలిపోయినటువంటి సోమవారం రోజున చేసిన ఆ కారణం చేత మనస్సు చాలా పవిత్రంగా అయిపోతుంది మనస్సు నిర్మలంగా ఉంటుంది మనకు సకల దోషాలు తరిగిపోతాయమ్మా ఇవి నియమాలు పాటించినటువంటి వాళ్ళకి అది ఆల్రెడీ చేసినటువంటి మన ప్రేక్షకుల్లో ఈ దేవతా పూజలు చేసుకున్న తర్వాత వాళ్ళకి కలిగేటువంటి ఆత్మానుభూతి ఆనందము అది వర్ణించలేము అది అనుభవిస్తే తప్ప తెలియదు అట్లాగే మనకు జాతకరీత్యా అనేక రకాలైనటువంటి వీక్షించిన ప్రేక్షకులు కూడా చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి నవంబర్ ఇరవయ తారీఖు రోజున బుధవారము సాయంకాలం ఆరు గంటలకి శ్రీశైల క్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యలు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యలు మేషమిథున కర్కాటక సింహకన్య కుంభ మీన రాశిలో జన్మించిన వారికి శని దోష నివారణాలు ఇవన్నీ కూడాను హోమాలు పూజలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాలు ఇవ్వడం జరుగుతుంది ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీరు మీ గోత్రనామాదాలు నమోదు చేసుకోవచ్చు చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు అండి సర్వం శ్రీ ఉమాహేశ్వర పర బ్రహ్మార్పణ